ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం నమో త్రిదేవి త్రిమూర్తియే నమః. 24/12/2025 బుధవారం. రాశి చక్రము, గ్రహగతులు, దిన ఫలితాలు. తొలుత మేషరాశి. ఈ రోజు పూర్తిగా అనుకూలము. ఉదయం 8 వరకు పూజలు, దైవ దర్శనాలకు మంచిది. తల్లికి సేవలు చేసిన పుణ్యము కలుగును. మధ్యాహ్నం 2 నుండి 4 వరకు చేసే పనుల వలన లాభము చేకూరును. సంఘంలో గౌరవం దక్కును. సంతానం వలన సంతృప్తి కలుగును. తదుపరి వృషభ రాశి. అనుకూలమైన రోజు కాదు. రాత్రి 8 గంటల తర్వాత మీకు అనుకూలం సమయం. ఉదయం 8 గంటల వరకు ధనం కొరకు ఆలోచన చేస్తారు. ఆ తదుపరి ఉద్యోగ వ్యాపారములందు ఆసక్తి చూపుతారు. అధికారుల వలన పనులు జరగవు. ఇల్లు, పిల్లలు, విద్యా సంబంధమైన విషయాలు ఖర్చులు ఉంటాయి. తదుపరి మిథున రాశి. ఉదయం 8 వరకు తల్లి పిల్లలకు సంబంధించిన పనుల్లో సహకరిస్తారు. ఆలోచనలు స్థిరముగా ఉండవు. మాటలతో పనులు నెరవేరవు. 8 గంటల తదుపరి వ్యాపార ఉద్యోగ విషయాలలో శ్రమ ఎక్కువగా ఉంటుంది. సామాజిక పనుల మీద తిరగవలసి వస్తుంది. సాయంత్రం 6 నుండి 8 వరకు సమయము బాగుంది. తదుపరి కర్కాటక రాశి. సంసార సౌఖ్యము కలదు. వ్యాపారపరమైన ఆలోచనలు కలిసి వస్తాయి. ఉదయం 8 గంటల వరకు. తదుపరి గృహము, వాహనము, పొలము, గృహోపకరణాల గురించి ఆలోచిస్తారు. రాత్రి 8 నుండి 10 వరకు మీకు మంచి సమయము. అధికారుల మన్ననలను పొందుతారు. తదుపరి సింహరాశి. ఉదయం 6 నుండి 8 వరకు భార్యా పిల్లలతో గడపండి. వ్యాపార అభివృద్ధికి ఉదయం 8 తదుపరి ఖర్చులు చేస్తారు. సంఘంలో గౌరవము కొరకు, అధికారుల కొరకు, సంతానం కొరకు, విద్య కొరకు ఆలోచనలు చేస్తారు. రాత్రి 8 తర్వాత అనుకూలము. తదుపరి కన్యారాశి. ఉదయం 8 వరకు తల్లి, పిల్లలు, ధనము కొరకు పనులు చేస్తారు. లాభము కొరకు ఏ పనులు చేయాలో ఆలోచిస్తారు. ఉదయం 8 తర్వాత ఉద్యోగము, అధికారుల పిలుపు, పనుల మీద శ్రమలో పడతారు. సామాజిక గౌరవము కలుగుతుంది. రాత్రికి 8 తర్వాత ఆరోగ్యం గురించి శ్రద్ధ అవసరము.